చెప్పిండు. కాబట్టి నేను అనుకుంటా ఇంత నిష్టగా దీక్ష చేసిన వాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు. కాబట్టి ఆ మిత్రునికి పల్స్ రేట్ కానీ ఇంకా అన్నీ కూడా ఈరోజు పడిపోతూ ఉన్నాయి. కాబట్టి యువకుడు కాబట్టి ఇన్ని రోజులు తట్టుకున్నాడు. ఏదేమైనప్పటికీ ఈరోజు ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటలేదు. ఈరోజు రంగారెడ్డి జిల్లా, ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా, నల్గొండ జిల్లా, ఈరోజు అన్ని జాగాలలో, హైదరాబాద్ చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర, ప్రతి దగ్గర కూడా ఈరోజు మిత్రులందరూ కూడా మరి పెద్ద ఎత్తున నిరసన తెలిపినారు. అయినా కానీ ముఖ్యమంత్రి దారి గుండా పోతా ఉంటే వరంగల్ లైబ్రరీ దగ్గర కేకలు వేసిండ్రు. అయినా కానీ ఏ కేకలు కూడా వాళ్ళకి వినబడతలేదు. ఈరోజు కండ్లుండి గుడ్డోళ్ళు అయిపోయినారు, చెవులుండి చెవిటోళ్ళు అయిపోయినారు, చూపుండి చూడలేకపోయే పరిస్థితి ఈరోజు, మాటుండి మాటలేని పరిస్థితి ఈరోజు ప్రభుత్వం ఉన్నదని అంటే చాలా శోచనీయమైన పరిస్థితి. కాబట్టి నేను ఈ సందర్భంగా మిత్రులందరూ తెలియజేసుకునేది ఏంటంటే, పోరాడితే పోయేది లేదు బానిస సంకెళ్ళు తప్ప అన్న తీరుగా ఈరోజు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఆంధ్ర పాలకులతో మనం ఏ ఉద్యమం చేసినా మరి అక్కడ నుండి స్పందన వచ్చింది. అక్కడికి వెళ్ళి స్పందన వచ్చేది, వారు వినేది, మనం చెప్పేది గ్రహించేది, మన డిమాండ్స్ ఒప్పుకునేది, పరీక్ష వాయిదా వేయాలన్నా ఏదేయాలన్నా. ఈరోజు మన ఆంధ్రాల 1:100 వేసిండ్రు, టెట్ నార్మలైజేషన్ చేసిండ్రు, డిఎస్సి మెగా డిఎస్సి చేసిండ్రు. మరి ఏం పోయే కాలం వచ్చింది ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి ఏం పోయే కాలం వచ్చిందో నాకు అర్థమే అవుతలేదు. ఎందుకు ఇంత మొండిగా పోతే, ఇంత గర్వంగా ఎందుకు పోతా ఉండు? రేపు ఆయనకేమన్నా జరిగితే మామూలుగా ఉండదు ఇక్కడ ఈ రాష్ట్రంలో పరిస్థితులు మామూలుగా ఉండేవి. ఈరోజు ఆయన చేస్తున్న దీక్ష పరిస్థితి చూస్తూ ఉంటే రేపు రేవంత్ రెడ్డి గారు కానీ లేకుంటే మంత్రులు కానీ రోడ్లపైన తిరిగే పరిస్థితి ఉండదు. మీరు అక్కడి దాకా తెచ్చుకోవద్దు. ఈరోజు ఏది చిలికి చిలికి గాలివాన అయినట్టుగా కారు చిచ్చు ఈరోజు అడివంతా అంటుకున్నట్టుగా ఈరోజు ఉద్యమం చిన్న మాటతోని మొట్టమొదటిసారిగా పోయేదాంతో ఈరోజు మీరు మెడలు దాకా తెచ్చుకున్నారు. కాబట్టి ఈరోజు ఇసొంటోళ్లకు ఆ టైం వచ్చేదాకా ఏం కనబడదంట. కాబట్టి ఈరోజు ఇంత మొండిగా పోవాల్సిన అవసరం లేదు ప్రభుత్వానికి. మీరు వెంటనే, ఇప్పటికైనా లేట్ ఏం లేదు, ఇప్పటికైనా మీరు ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇవి న్యాయమైన కోరికలే, జరిగే కోరికలే, పెద్ద ఏం కాదు కోరేటి. ఈరోజు మీరు గ్రూప్ 1 1:100 చేసుడనంటే మీరు ఇమీడియట్గా జాబ్ ఇచ్చుడేం కాదనలా, వాళ్ళు పరీక్ష రాయడానికి ఒక అర్హత ఇచ్చుడే, మీరేం అపాయింట్మెంట్ లెటర్లు ఏమి ఇస్తలేరు ఈరోజు. కాబట్టి అది వెంటనే ఇవ్వాలి. గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలనేది, టెట్ నార్మలైజేషన్ చేయాలనేది, మెగా డిఎస్సి కండక్ట్ చేయాలని 25,000 పోస్టు అది నువ్వు ఇచ్చినవే కాదువే, నువ్వు నీ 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 మేనిఫెస్టోలో నువ్వు రాసుకున్నదే కదా నువ్వు.
కాబట్టి నువ్వు ముఖ్యమంత్రి అయినాక దాని స్టాండర్డ్స్ కొన్ని మెయింటైన్ చేయాలి. ఇంకా నేను చిల్లరగాని లెక్క ఉంటా, నేను చిల్లర చిల్లర మాటలు మాట్లాడతా, చిల్లర పనులు చేస్తా అంటే నడవదు ఇది. కాబట్టి ఆ చైర్ల మహానుభావులు కాసు బ్రహ్మానందరెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, దామోదరం సంజీవయ్య గారు, ఎన్టీ రామారావు గారు, మొన్నదాకా చంద్రబాబు నాయుడు గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, గొప్ప గొప్ప వాళ్ళు కూర్చున్న కుర్చీలా నువ్వు వాళ్ళ స్టేచర్ ఏమున్నది, నీ స్టాండర్డ్ ఏమున్నది? దురదృష్టం ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇసొంటోని గుసబెట్టి ఎవరి మాటలు వినకుండా ఇష్టం వచ్చిన వ్యవహరించేటోని పెట్టడం అంటే చాలా దురదృష్టం. కాబట్టి మన గురుకుల పోస్టు వాళ్ళు వస్తే వినకుండా పోలీసులతో మోచేతులతో గుద్దించి ఆడోళ్ళను అని చూడకుండా ఇష్టం వచ్చినట్టుగా మరి అక్కడ క్యాంప్ ఆఫీస్ కాడ పెట్టిండ్రు అక్కడ. కాబట్టి ఇవన్నిటి కూడా నిరుద్యోగుల న్యాయమైన కోరికలు తీర్చాలి. అంతేకాకుండా నిరుద్యోగులు రేపు ఎంత కష్ట నష్టమైనా అందరూ కూడా వీలైనంత మట్టుకు గాంధీ హాస్పిటల్కు రావాలి, మనం సంఘీభావం తెలపాలి. మరి రేపు బుక్స్ డౌన్ కార్యక్రమం కూడా మీరు చేయాలని చెప్పేసి మిత్రుడు కోరిండు. కాబట్టి నా వంతుగా నేను కూడా స్పందిస్తున్నా, ఎప్పటికప్పుడు మిత్రుని గురించి తెలుసుకుంటా ఉన్నా, అందుబాటులో ఉంటా ఉన్నా. కాబట్టి ఇప్పటిదాకా చాలా మందితో నేను ఫోన్లలో కూడా మాట్లాడడం జరిగింది. గురుకులంతో, డిఎస్సి వాళ్ళతోని గ్రూప్ 1 1:100 2-3 పోస్టులు పెంచాలని, ఇవన్నీ కూడా గడువు కూడా ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాం. కాబట్టి మిత్రులందరూ రావాలి, ప్రభుత్వం కూడా మొండిగా పోవద్దు, పిచ్చేషాలు వేయద్దు. ఇప్పటికైనా సరైన నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.